Hello friends, once again welcome back. మనకు డైరెక్షన్ సెన్స్ టెస్ట్ నుంచి బొమ్మ వేయకుండా ఏ విధంగా ఆన్సర్ చేయొచ్చు అనేటువంటి క్వశ్చన్స్ కనుక మనం చూసినట్టయితే ఇక్కడ చూడండి, దిశాత్మక పరీక్ష నుంచి ఒక ప్రశ్న ఇచ్చాడు. ఏమి ఇచ్చాడంటే సుందర్ తూర్పు వైపు ఇరవై మీటర్లు వెళ్ళాడంట. ఇలాంటి క్వశ్చన్స్ ఎలా రాసుకోవాలనేది చూస్తే అతను ఏ దిశలో ప్రయాణం చేశాడు, తూర్పు వైపు, తర్వాత ఎటువైపు వెళ్ళాడు, సో కుడివైపుకి వెళ్ళాడు అనమాట. సో కుడివైపుకి అంటే జస్ట్ కుడివైపు రాసుకుంటాం. తర్వాత ఎంత దూరం వెళ్ళాడు అనేది మనకు అనవసరం. ఇలాంటి ప్రశ్నల్లో ఎలాంటి ప్రశ్నల్లో ఇప్పుడు ఆ వ్యక్తి ఏ దిశలో ఉన్నాడు, ఏ దిశగా అభిముఖంగా ఉన్నాడు అనేటువంటి ప్రశ్నలకి దూరం అవసరము. కుడివైపా ఎడమవైపా ఏ దిశలో స్టార్ట్ చేశాడు అది మాత్రమే ఇంపార్టెంట్. తూర్పు వైపు స్టార్ట్ చేశాడు, కుడివైపుకి వెళ్ళాడు, తర్వాత మళ్ళా కుడివైపుకి వెళ్ళాడంట. సో మళ్ళా కుడివైపుకి వెళ్ళాడు. సో తర్వాత తొమ్మిది మీటర్లు పరిగెత్తాడు, తర్వాత మరలా కుడివైపుకి వెళ్ళాడు, మరలా కుడివైపుకి వెళ్ళాడు. సో ఐదు మీటర్లు పరిగెట్టాడు. అతని తర్వాత ఎడమ వైపుకి వెళ్ళాడు, ఎడమ వైపుకి వెళ్ళాడు, పన్నెండు మీటర్లు పరిగెత్తాడు. సో తర్వాత కుడివైపుకి వెళ్ళాడు, కుడివైపుకి వెళ్ళి ఆరు మీటర్లు పరిగెత్తాడు. అయితే చివరిగా ఆ వ్యక్తి ఏ దిశలో చూస్తున్నాడు అని చెప్పి అడిగాడు అనమాట. ఇలా ఇచ్చినప్పుడు దూరం అనేది అస్సలు అవసరం లేదు. మరి ఎలా సాల్వ్ చేయాలి సార్? ఒక కుడివైపు ఒక ఎడమ వైపు దొరికితే క్యాన్సిల్ కొట్టేసేయాలి. ఒక కుడివైపు ఒక ఎడమ వైపు దొరికితే క్యాన్సిల్ కొట్టేస్తే ఇక మనకు మిగిలిందేంటి, తూర్పు వైపు తర్వాత కుడివైపు మూడు ఉన్నాయన్నమాట. సో మూడు సార్లు కుడివైపు తిరిగితే, తూర్పు వైపు చూస్తున్న వ్యక్తి మూడు సార్లు కుడివైపు తిరిగితే ఏ దిశ వస్తుందో అదే దీనికి ఆన్సర్. సింపుల్గా ఒకటి గుర్తుపెట్టుకోండి, మూడు సార్లు కుడివైపు అన్నా ఒక్కసారి ఎడం వైపు అన్నా రెండు సేమ్ అనమాట. గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. సో తూర్పు అనేది బేస్ డైరెక్షన్, మూడు సార్లు కుడివైపు అన్నా ఒక్కసారి ఎడం వైపు అన్నా రెండు ఒకటే. అంటే ఎడం వైపు తూర్పు వైపు చూస్తున్నటువంటి వ్యక్తి ఒక్కసారి ఎడం వైపు తిరిగితే ఏ దిశ వస్తుంది, ఉత్తరం వస్తుంది. కాబట్టి ఉత్తరం అనేది ఈ క్వశ్చన్కి రైట్ ఆన్సర్.
సూపర్.